శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణోః విష్ణుస్య హృదయం శివః. ఓం. శివకేశవులకి ఇద్దరికీ ప్రీతిగల మాసం కార్తీక మాసం. అందులోనూ శ్రవణ నక్షత్రంతో కూడి వచ్చిన రోజుని మనం కోటి సోమవారం అని అంటామండి. ఈరోజు శివకేశవులు ఇద్దరిని కూడా మనం పూజించుకుంటాము. చాలా చాలా విశేషమైన రోజు. మనకి గురువారంతో కూడి వచ్చింది. 30వ తారీఖు అష్టమి తిథి, ఇంకా శ్రవణ నక్షత్రం కదండి. చాలా చాలా పవిత్రమైన ఈరోజు నేను పూజ ఎలా చేసుకున్నాను అనే వీడియోని ఈరోజు షేర్ చేస్తున్నాను. ఇంకా శ్రవణ నక్షత్రం కాబట్టి స్వామివారికి, విష్ణుమూర్తికి, వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన తీర్థం పొడితో ఈరోజు అభిషేకం చేసుకుందామని అనిపించింది. వేరే పంచామృతాలు అవి ఏమీ తెచ్చుకోలేదన్నమాట. సో ఈరోజు ప్రత్యేకమైన అభిషేకం చేసుకుందామని ఇలా తీర్థం పొడి అయితే రెడీ చేసుకున్నాను. కొన్ని యాలకులు, లవంగాలు, జాజికాయ, ఇంకా జాపత్రి కొంచెము, ఇంకా పచ్చకర్పూరము, ఇవన్నీ చిన్న రోట్లో దంచుకున్నాను. మిక్సీలో కూడా వేసుకోవచ్చు. <clears throat> Mixie కొంచెము తడిగా ఉండడంతో ఇలా రోట్లో కొంచెం దంచుకున్నాను. అందుకని కొంచెం కచ్చా పచ్చాగా ఉంది. ఒక 2-3 రోజులకి ఒక 4-5 స్పూన్ల దాకా వచ్చింది. ఇంకా కొన్ని ఎక్కువ రోజులు కూడా వాడుకోవచ్చు. శనివారాలు, ఏకాదశి రోజు కానీ, సోమవారాలు ఎప్పుడైనా కానీ మనము ఏ ద్రవ్యము లేనప్పుడు ఇలా ఈ తీర్థం పొడితో అభిషేకం అనేది చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో తయారు చేసుకున్నాను. మనం ఎక్కువ క్వాంటిటీ కూడా చేసుకొని పెట్టుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. మనకి ఈ అభిషేకం చేసిన తర్వాత ఆ తీర్థం తీసుకుంటే అస్సలు అచ్చము దేవాలయంలో ఇచ్చే తీర్థం లాగానే అనిపించింది అనమాట. మనకి చాలా హెల్త్కి కూడా మంచిదన్నమాట. ఇప్పుడు మనకి చలికాలము, మనకి జలుబు అది ఈ కార్తీక మాసంలో స్నానాలు అవి చేయడం వలన కూడా కొంచెం రొంప అది పట్టేస్తుంది కదా, అలాంటప్పుడు ఇబ్బంది లేకుండా ఉండడం కోసం ఇలా తీర్థం పొడి కూడా చేసుకొని అభిషేకం చేసి అది ప్రసాదంగా కూడా స్వీకరించవచ్చు అన్న ఉద్దేశంతో చేసుకున్నాను. మీరు కూడా ఎవరైనా ట్రై చేయండి. నేను ఇది ఫస్ట్ టైం చేశాను అనమాట. సో ఇంకా పూజ వీడియోలోకి వస్తే కార్తీక మాసంలో అన్ని రోజులు విశేషమే. అందులోనూ శ్రవణ నక్షత్రం అనేది చాలా విశేషము వెంకటేశ్వర స్వామిది. ఇంకా ఇది మనకి సోమవారంతో కూడి వచ్చిందనుకోండి, ఇంకా కోటి రేట్ల పుణ్యాన్ని ఇస్తుంది. మామూలుగానే శ్రవణ నక్షత్రం వచ్చిన రోజు కోటి సోమవారం అంటే కోటి సమవారం, కోటి సోమవారాలు చేసిన అందుకు సమం అని కోటి సమవారం అని చెప్పేవాళ్ళు. క్రమంగా అది కోటి సోమవారం అయిందని చెప్తూ ఉన్నారు. ఏదైనా కానీ శివకేశవులు ఇద్దరు ఒకటే. ఇద్దరిని కూడా మనం కార్తీక మాసంలో ఉదయము సాయంత్రము ఆరాధించుకుంటూ ఉంటాము, దీపాలు అవి వెలిగించుకుంటూ ఉంటాము. సో నేను కూడా ఈరోజు ఉసిరి దీపాలు, పిండి దీపాలు అవన్నీ కూడా వెలిగించుకుందామని అనుకున్నాను. ఇంకా గురువారం కావడంతో దక్షిణామూర్తి పూజ అనేది నేను చేసుకుంటూ ఉంటానండి. నేను ప్రతి వారము నాకు కుదిరినంతలో శనగల మాలైనా వేసుకుంటాను, లేదంటే ఏదో ఒక రూపంలో పంచోపచార పూజ అయినా స్వామివారికి చేసుకుంటాను కొంచెం కుదరదు అన్నప్పుడు. అలా ఈరోజు గురువారంతో కూడి వచ్చింది అష్టమి తిథి కూడా, గోపాష్టమి కూడా ఈరోజు. సో సింపుల్గా నేను తులసి దళాలు అవన్నీ కూడా, బిల్వపత్రి అవన్నీ కూడా తెచ్చుకున్నాను. వాటితోటి స్వామివారిని పూజించుకుందామని అనుకున్నాను. ఇంకా ముందుగా ఆచమనం చేసి దీపారాధన వెలిగించుకున్నాను. ఉదయము సూర్యోదయం అయ్యేటప్పటికి కరెక్ట్గా వెలిగించుకున్నాను. ఇంకా ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత తులసమ్మ దగ్గర కూడా దీపాలు వెలిగించుకొని, కింద ఉసిరి చెట్టు దగ్గర కూడా దీపాలు వెలిగించుకొని వచ్చి తర్వాత మళ్ళీ పూజ అనేది చేసుకున్నాను అనమాట. బాక్స్ అది ఉంటుంది కదండి, వంట అది చేసేసిన తర్వాత మళ్ళీ ఇలా అభిషేకాలు అవన్నీ చేసి మళ్ళీ పూజ అనేది చేసుకున్నాను. ఇంకా ఇవాళ చెప్పాను కదా దక్షిణామూర్తి పూజ చేసుకుంటానని, అందుకని శనగల మాల అనేది గుచ్చుకున్నాను. ఇంకా దత్తాత్రేయ స్వామి వారికి కూడా ఒక 27 శనగలు గుచ్చాను. ఇంకా శివలింగానికి కూడా నేను 16 గుచ్చి వేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా అభిషేకాలు అవన్నీ చేస్తూ ఉండగా, అంటే ఉదయమే తులసమ్మ దగ్గర దీపారాధన చేసేటప్పుడే నాకు బిల్వపత్రం చెట్టు తెచ్చి పెట్టుకున్నాను, ఈ నెల రోజులు పూజ చేసుకుందామని. చిన్నది ఒక బిల్వపత్రం కనిపించింది. శివయ్యకు ఇలా అలంకరించుకుందాము ఒకరోజు అలంకారం చేసి అని అనిపించింది. మనకి గుళ్ళో చూస్తూ ఉంటే శివలింగానికి ఇలా బొట్టులాగా పెడుతూ ఉంటారు కదా, చూసినప్పుడల్లా భలే అనిపిస్తూ ఉంటుంది, మూడు కళ్ళు ఉన్నట్టుగా స్వామివారికి. అలానే ఇవాళ నాకు కూడా ఎందుకో అనిపించింది. సో అభిషేకం అది చేసుకున్న తర్వాత ఇలా ఇవాళ గురువారం కదా, శివాయ గురవే నమః అంటారు. అంటే మనకి అక్షరాభ్యాసాలు అవి చేయించేటప్పుడు శివయ్య నామాలతోటి మనకి అక్షరాభ్యాసం చేయిస్తారు, ఎందుకంటే ఆయనే ఆది గురువు మనకి. అందుకనేసి ఇవాళ స్వామివారిని పసుపుతో అలంకరించుకున్నాను. పసుపు ముద్దతో అలంకరణ చేసిన తర్వాత నామాలు తిరునామాలు స్వామివారి భస్మంతో అంటే విభూతితో నామాలు వేసుకొని తర్వాత బిల్వపత్రం చిన్నది తెచ్చి చక్కగా అలంకరించి బొట్లు అవి పెట్టుకొని ప్రతిష్ఠ చేసుకొని స్వామివారికి దండలు అవన్నీ వేసుకున్నాను. ఉదయము తమలపాకులు పండ్లు తెచ్చుకునేటప్పుడు దారిలో వస్తూ ఉండగా ఒక పున్నాగ చెట్టు కనిపించింది. అక్కడ కింద కొన్ని పువ్వులు పడి ఉంటే అవి కొన్ని తెచ్చుకున్నాను అనమాట. వాటితో పాటు మా ఇంట్లో తంగేడు పువ్వులు పూస్తూ ఉంటాయి. ఎప్పుడైనా నాకు చామంతి పూలు కానీ ఏమైనా లేవు అని అనుకుంటే గురువారాలు ఆ పువ్వులతో స్వామివారికి చిన్న మాల కానీ లేదంటే 2 పుష్పాలైనా దక్షిణామూర్తికి సమర్పించుకుంటానన్నమాట. అలా చిన్న దండ గుచ్చుకున్నాను. ఇంకా జాజి పూలు తులసి దళాలు అవన్నీ కూడా తెచ్చుకున్నాను అనమాట పూజ గురించి అని. సో స్వామివారికి చక్కగా మాలలన్నీ రుద్రాక్ష మాల అవన్నీ కూడా వేసుకొని, శనగల మాల అవన్నీ వేసుకొని పున్నాగ పూలతో చిన్న దండ కట్టాను. ఇంకా తంగేడు పూలతో కూడా అవన్నీ కూడా మాలలు వేసి స్వామివారిని అరుణాచలంలో ఉండేటట్టుగా స్వామివారు అలా అలంకరణ చేసుకున్నాను అనమాట. ఇంకా మాకు శంఖం పువ్వు కూడా ఒకటి చిన్నది పూసింది. ఇంకా మొదటిసారేమో శివయ్యకు పెట్టాను కార్తీక మాసంలో, తర్వాత షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామికి, తర్వాత ఈరోజు వెంకటేశ్వర స్వామికి పెట్టుకుందామని చక్కగా ఒక పువ్వుని అలంకరించాను. ఇంకా అంటే అభిషేకాలు అవన్నీ చేసుకున్న తర్వాత మామూలుగా అభిషేకాలు అన్ని ద్రవ్యాలు లేవు కదా, పంచామృతాలు. సో గంధము, పసుపు, కుంకుమ, విభూది, ఇంకా పరిమళ పుష్పాలు, పత్రి అంతా కలిపిన జలము, వీటితో పాటు తీర్థం పొడితో కూడా అభిషేకం అది చేసుకొని, ఇంకా గురువారం కావడంతో వసకొమ్ము నీళ్లతో కూడా స్వామికి అభిషేకం చేస్తాను శివయ్యకు దక్షిణామూర్తిగా భావించి. ఇలా చేయడం వలన పిల్లలు ఎవరికైనా మాటలు సరిగ్గా రాలేదు అనుకోండి, అంటే ఇప్పుడు ఆటిజం అని చాలా చెప్తున్నారు కదండి, అలాంటి పిల్లలకి ఇలా వసకొమ్ము నీళ్ళను అరగదీసి మనం లేదంటే తేనెలో కలిపైనా ఇలా అభిషేకం చేసిన తీర్థాన్నైనా వాళ్ళకి క్రమంగా తాగిస్తూ ఉంటే మంచి మాటలు అనేవి వస్తాయి, వాళ్ళకి మాట్లాడతారు. ఎందుకంటే చిన్నప్పుడు మనకి అందరికీ వసపోసే ఉంటారు, పెద్దవాళ్ళు చెప్తారు కదా వసపెట్టలాగా వాగుతుంది అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. వసపోయటం వలన చక్కగా మాటలు అనేవి వస్తాయండి.
వారంలో 2-3 రోజులు అంటే ఆదివారం కానీ గురువారం కానీ పోస్తూ ఉంటారు. ఇలాంటివి ఏవైనా మందులు అవి అంటే ఆయుర్వేదంవి అవి ఎక్కువగా అలాంటి రోజుల్లో పోస్తూ ఉంటారు. మీరు అలా అభిషేకం చేసైనా స్వామివారివి పిల్లలకి, మాటలు రాని పిల్లలకి అలా మనం తీర్థం ప్రసాదం లాగా ఇవ్వచ్చు అనమాట. నేను అలానే చేస్తూ ఉంటాను. ఇంకా అభిషేకం అది చేసుకున్న తర్వాత అందరికీ చక్కగా తుడిచి బొట్లు అవి పెట్టి అందరికీ కూడా పూజ చేసుకున్నాను. సుబ్రహ్మణ్య స్వామికి ఇంకా ఈ కార్తీక మాసంలో ప్రత్యేకంగా పంచోపచార పూజ చేసుకుంటాను. ప్రత్యేకమైన రోజుల్లో షోడశోపచార పూజ చేసుకుంటాను. ఇంకా ఇవాళ గురువారం దక్షిణామూర్తికి, దత్తాత్రేయ స్వామికి అందరికీ కూడా పంచోపచార పూజ చేసుకున్నాను. ఇంకా శివుడికి, ఇంకా వెంకటేశ్వర స్వామికి అంటే శివయ్యకు, అమ్మవారికి, ఇంకా లక్ష్మీదేవితో పాటు వెంకటేశ్వర స్వామికి కూడా ఈరోజు షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను అనమాట. చక్కగా ఇద్దరికి కూడా షోడశోపచార పూజ చేసుకొని శివాష్టోత్తరము, ఇంకా లలితా సహస్రనామ పారాయణము, ఇంకా శివ అష్టకము, ఇంకా శివుడికి సంబంధించిన స్తోత్రాలు అవన్నీ కూడా చదువుకున్నాను. ఇంకా వెంకటేశ్వర స్వామికి అష్టోత్తరము, ఇంకా గోవిందనామాలు, లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమార్చన ఇవన్నీ కూడా చదువుకున్నాను అనమాట. విష్ణు సహస్రనామం ఏమో మొబైల్లో కానీ లేదంటే పని చేసుకుంటూ ఉన్నప్పుడు ఉదయాన్నే టీవీలో పెట్టేసుకుంటాను అనమాట. ప్రతిరోజు కూడా అలా వింటూ ఉంటానన్నమాట ఏదో ఒక రూపంలో. ఎందుకంటే చదవడం అంత పూర్తిగా రాదు, కాకపోతే ప్లే అవుతుంటే మాత్రం పాడడానికి వస్తుంది. చిన్నగా ఇప్పుడు కొంచెం నేర్చుకుంటున్నాను. అలానే నేను లలిత సహస్రనామం కూడా నేర్చుకున్నాను అనమాట. సో చూడాలి, ఈ తొందరలోనే విష్ణు సహస్రనామ పారాయణం కూడా చేయాలి స్వామివారికి అని అనుకుంటున్నాను. ఇంకా ఇలా అందరికీ కూడా చక్కగా పూజ చేసుకున్న తర్వాత మనకి చివర్లో మళ్ళీ మనకి ధూపము దీపము అనే ఉపచారం వస్తుంది కదా, అప్పుడు ఇలా దీపాలు వెలిగించుకున్నాను అనమాట. ఉసిరి దీపాలు, పిండి దీపాలు అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. 4 పిండి దీపాలు, ఒక 3 ఉసిరికాయలతో దీపాలు అనేవి వెలిగించుకున్నాను. ఈ కార్తీక మాసంలో ఉసిరి దీపాలు చాలా చాలా విశేషము. ఇంకా స్వామివారికి జాజి పూలతో కానీ, గన్నేరు పూలతో కానీ, తులసి దళాలతో కానీ ఈ కార్తీక మాసంలో శివయ్యకును బిల్వపత్రం అందరికీ పెట్టుకోవచ్చు. లక్ష్మీదేవికైనా, శివయ్యకు, వెంకటేశ్వర స్వామికి, అందరికీ కూడా, అమ్మవారికి అందరికీ కూడా మనం బిల్వపత్రాలు సమర్పించుకోవచ్చు. గరికతో కూడా మనం పూజ చేసుకోవచ్చు. ఇలా ఈ కార్తీక మాసంలో మనకి దొరికిన పువ్వులతో కానీ, పుష్పాలతో కానీ, పత్రితో కానీ పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇంకా నేను తులసి దళాలతో స్వామివారికి ఒక మాల వేసుకున్నాను. తర్వాత అష్టోత్తరము అవి చదువుకుంటూ కొన్ని పారిజాత పుష్పాలు, తులసి దళాలు అలంకరించుకున్నాను. ఇంకా గోవింద నామాలు కూడా దీపాలు వెలిగించుకున్నాక, అంటే ముందు ఒకసారి చదువుకున్నాను, తర్వాత దీపాలు వెలిగించాక ఒక 2 స్టాంజాలు చదివాను అనమాట. చదివి స్వామివారికి తులసి దళాలు అవి సమర్పించుకున్నాను అనమాట. యాక్చువల్గా శ్రవణం అని రాసుకున్నాను కదా, అక్కడ గోధుమ పిండితో శ్రవణం అని అలా గోధుమ పిండితోనే రాసి అందులోనే దీపాలు పెట్టి వెలిగించుకుందాము శ్రవణం అని కనిపించేలాగా అని అనుకున్నాను. కాకపోతే అక్కడ అసలు నాకు కొంచెం కుదరలేదు చేయడానికి. సో ఇలా వెండి పళ్ళెంలో అరిటాకు వేసి ఇలా శ్రవణం అని రాసి ఇలా దీపాలు ఒక 7 దీపాలు, ఉసిరి దీపాలేమో మధ్యలో శ్రవణం అని రాసిన చోట, ఎందుకంటే విష్ణుమూర్తి స్వరూపమే కదండి ఉసిరికాయలని అంటారు, అందుకనేసి స్వామివారి నామం పైన అలా ఉసిరి దీపాలు పెట్టి అటు ఇటు 4 గోధుమ పిండి దీపాలు వెలిగించుకున్నాను అనమాట. కొంచెం బియ్య పిండి బెల్లము కూడా కలిపాను. ఇలా దీపం వెలిగించి పులగము, పానకం, వడపప్పు ఇవి నైవేద్యంగా, పాలు అవి నైవేద్యంగా పెట్టి హారతి, మంత్రపుష్పము, క్షమార్పణ ఇవి చెప్పి కోటి సోమవారం రోజు నేను పూజ అనేది చేసుకున్నానండి. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, కమెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ.